హాయ్ ఫ్రెండ్స్, మేము లాంగ్ వీడియోలు పెట్టలేకపోతున్నాము. చూడండి, మా పిల్లలు ఈ మ్యాచ్ ఒకటి పట్టుకొని అదిగో బాల్ ఫ్యాన్ fan తగిలిద్దని చెప్పినా కూడా డే అండ్ నైట్ అండి.
క్రికెట్ క్రికెట్ cricket
అసలు ఆ ఎంత వెయిట్ ఉంటుందో ఆ బ్యాటు, ఒకటే ఒక్కటే గోలండి.
మీలో ఎవరెవరు ఏ ఐపీఎల్ టీమ్?
మా పాపకి కొంచెం బాగాలేదండి చూడండి, అయినా కూడా వాళ్ళ తమ్ముడు ఆడుతుంటే రెస్ట్ తీసుకుందాం లేకుండా వచ్చి చూడండి మా బాబు ఆడి ఆడి ఈ హాలిడేస్లో ఇలా సన్నంగా అలా అయిపోయాడండి. చూడండి మీరు, చూడండి అసలు
మీలో ఎంతమంది ఎవరెవరు ఏ ఐపీఎల్ టీమ్ ఫ్యాన్స్ కామెంట్ చేయండి. ముంబై ఇండియన్స్ కామెంట్ చేయండి.
అసలుకి వీళ్ళ మొహాలు చూసారండి.
అది తిడుతున్నావా?
ఎప్పుడు ఎప్పుడు హాలిడేస్ వచ్చినా ఏదో పిల్లలు బాగుంటారు. అలా చూడండి, జడ ఊడిపోయింది ఎగిరి ఎగిరి అమ్మగారికి. ఇప్పుడు వాళ్ళ నాన్న వచ్చే టైం అయిందండి. అసలు ఏమీ తెలియని వాళ్ళలాగా హాల్లో కూర్చుంటారండి. అసలు డే నైట్ వీళ్ళకి కాపలా ఉండటమే నాకు సరిపోతుందండి.
నేను కొడతా నేను కొడతా నేను బౌలర్.
ఆ బాల్ అది దేనికి తగులుద్దో అని
ఓ మళ్ళీ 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 ఆగమ్మా.
చూడండి. అసలు కనీసం నేను ఇంట్లో ఏ పని చేసుకోవాలన్నా ధన ధన సౌండ్ అండి.
బాల్ సరిగ్గా వేయట్లేదా?
అది
నేను ఆర్సీబీ ఫ్యాన్, మరి మీరు? నేను ముంబై ఫ్యాన్. ఓకే బాల్.
అసలు ఇంట్లో గేమ్స్ ఏందండి మ్యాచ్. వీళ్ళు
డిఫెన్స్ కనీసం బాల్ కొంచెం దూరం అంటారు. ఈ నార్మల్
అసలుకి ఏందో చెమటలు పట్టేలాగా మునిగిపోయేలాగా ఆడటం.
నన్ను తీయమ్మా.
టైం ఉంది కదండి. ఇప్పుడు మా మా అబ్బాయిని చూడండి, ఏజ్ ఉంది కదా.
ఏ
నేను ఇంతవటికి ట్రైనింగ్ తీసుకోలేదు, కనీసం గ్రౌండ్లో కాలు పెట్టలేదు.
వైభవ్ సూర్యవంశీ వైభవ్ సూర్యవంశీ ఆ ప్లేయరు టెన్ ఇయర్స్ లో అకాడమీలో వచ్చారు. ఇప్పుడే మాట్లాడుతూ దాదా
అసలు అది కాదండి, మామూలుగా చిన్నపిల్లలు కొంచెం కొంచెమైనా రెస్ట్ తీసుకోవాలి కదండి.
అమ్మ నేను షార్ట్ కొడతా తీయమ్మా. దా అక్క షార్ట్ వేసిద్దాం. షార్ట్ కొడతా తీయమ్మా.
అందుకేనండి అస్సలు నాకు డే మొత్తంలో అది ఇప్పుడు జస్ట్ మిస్ అండి, నాకు తగిలేదు.
అమ్మా నీకు ఇటు వచ్చిందమ్మా, నీకు తగలలే.
ఇప్పుడు అది పగిలితే ఇదేనండి డే అండ్ నైట్.
పగలే అమ్మ. మే అబ్బా
మా అబ్బాయి అయితే మార్నింగ్ లెగుస్తాడు, అసలు చూడండి, అసలు రేపు స్కూల్కి ప పంపించాలన్నా భయం వేస్తుంది, మిథిలేసేనా అనుకుంటారు.
మేము క్రికెట్ ఫ్యాన్స్. మేము cricket fans. Both brother and sisters are cricket fans.
దూరంగా ఉండండి అమ్మ, భయపడతారు. కానీ
నువ్వు ఇలా పట్ వీడియో తీస్తున్నా మళ్ళీ మమ్మల్ని అంటున్నావు. చూడండి ఫ్రెండ్స్,
మీరు అంటే మనం లాంగ్ వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అనేది వాళ్ళకి తెలియదు కదా. రో అసలు గ్యాప్ వన్ డేలో ఒక్క ఒక హాఫ్ అన్ అవర్ కూడా నాకు గ్యాప్ ఉండదండి.
మేము ఇంట్లో టెన్ మ్యాచెస్ ఆడాం, నేను విన్ అయ్యా.
టెన్ మ్యాచెస్లో అక్కగారే విన్ అయ్యారు.
అసలు అసలు ఈ పిచ్చి ఏందో నాకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు వాళ్ళ
ఇది పిచ్చి కాదు, ఐపీఎల్.
ఇప్పుడు వాళ్ళ నాన్న వస్తారండి. ఇక చూడు, నైటు నిద్రపోయే ముందు వరకు వాళ్ళు
ఇవాళ ఇవాళ మ్యాచ్ లేదు వన్ కే. రేపు ఆర్సీబీ వర్సెస్ పీబీకేఎస్,
కాదు, M I versus P B K S.
లేకపోతేనేమి
sorry M I versus P B K S.
shorts చూసుకుంటారుగా మీ తమ్ముడు.
అవును,
ఈయన ఈయన గారండి అన్ని షార్ట్స్ చూస్తారండి. ఎవరు ఎలా కొడుతున్నారు ఏందని. ఇంకా అదే
అలా కాదు,
నువ్వు చూడు, నువ్వు నువ్వు ఇలా నువ్వు ఇలా పట్టుకో, ఓకేనా?
మార్నింగ్ లెగిస్తే
నా భుజం నువ్వు ఈ చేత్తో అలా పట్టుకో, ఈ చేత్తో.
ఈ సమ్మర్లో బాగా ఎలా ఉంది చెప్పండి. రూమ్లో తీస్తున్నాను ఫ్రెండ్స్, రూమ్లో ఆడుతున్నారు. మాకు ఇక్కడ విండో ఉంటుందండి. ఇది కనుక ఓపెన్ చేసామో బాల్ పోయి అవతల పడిద్దండి.
మొన్న పడింది ఫ్రెండ్స్.
అందుకని ఇది క్లోజ్ చేసి
యాక్చువల్గా అయితే ఇది నార్మల్ బ్యాట్ అన్నమాట. మా తమ్ముడు దీని మీద
వర్క్ రాయమంటే మా నాన్న చేత ఈ పెన్ను తెప్పించుకున్నాను.
పైలట్ పెన్
చదివి రాసి రాసి బుక్స్ సర్దడానికి ఓపిక లేక.
చూడండి, మార్నింగ్ వర్క్ రాయమంటే ఇదిగో ఏదో ఇంకా పరిగెత్తారు. అసలు ఆ బ్యాట్ చూస్తే నాకు భయం వేసింది.
యాక్చువల్గా ఇది నార్మల్ బ్యాట్ అన్నమాట. దీని మీద మా తమ్ముడు సిహెచ్ రాసి అంటించాడు.
మీరేమనుకోకండి ఫ్రెండ్స్, వీళ్ళ మొహాలు ఇలా ఉన్నాయండి. కొంచెం మా పాపకి బాగాలేదండి. మా బాబు ఏమో ఆడి ఆడి మొహం అలా పోయిందనమాట. ఏం గమ్ముగా ఉండొచ్చుగా, ఏం ఆడి ఆడి తమ్ముడు అక్క తమ్ముళ్ళు ఇద్దరు.
నేను ఎందుకు గమ్ముకుండాలి? నేను క్రికెట్ ప్రాక్టీస్ అవుతాను.
ఓకే ఆడండి, బాగా ఆడండి.
Thank you.
రేపు నేను స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అవుతా, అది కూడా ముంబై ఇండియన్స్లో.
నేను కూడా రేపు స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అవుతా, అది కూడా ఆర్సీబీకి.
అమ్మో ఓరి నాయనో ఓరి నాయనో.
సారీ,
వెయ్యి బాల్
నిన్నండి మా పాప అస్సలు లెగవలేక అసలుకి లెగవలేకపోయిందండి.
కింద నుంచి.
మళ్ళీ ఈ వానలండి,
అబ్బా
ఎటుండు ఈ వానలు అండి, మే నెలలో వానలు వస్తున్నాయండి.
ఇదేం విచిత్రం అమ్మ, మే మే నెలల్లో కావాల్సింది ఎండలైతే ఎ- ఇలా ఎలా వస్తున్నాయి?
మీ ఇంట కదూ.
సమ్మర్లో కొంచెం
అంటే మేము క్రికెట్ ప్రాక్టీస్ అవుతున్నాం కదా, మాకు స్- చెమట పట్టకుండా అలసిపోకుండా వర్షాలు చల్లదనం అన్నమాట.
బాల్ ఫ్యాన్ పైకి ఉంది.
ఓకే ఓకే దాదా ఇక్కడికి రా.
ఆ, ఆ.
మీకు కూడా ఇలాంటి పిల్లలు ఉన్నారా ఫ్రెండ్స్?
నేను చెప్పిన పోజులో పెట్టు. ఇలా కాదు, ఇలా.
అంటే అమ్మ నువ్వు తిడతా వీడియో తీస్తున్నావా?
నా మా ఛానల్ నుండి మీకు మంచి మంచి వీడియోస్ రావాలంటే వీళ్ళ స్కూల్ డేస్ స్టార్ట్ అయితే కానీ నాకు కొంచెం వీలవదండి. మేము అనుకున్న అన్నీ పెడతాము.
లేకపోతే మేము ఇంట్లో ఉంటే మమ్మీ కుదరదు.
మీరు ప్రజెంట్ మాత్రం ఏమనుకోవద్దు. ఇప్పటి వరకు సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అందరికీ, లైక్ చేసుకున్న వాళ్ళకి, comment చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much.
Hello guys, I am your Mithilesh. Today I am showing to today I am showing today I am showing leg spin ball. Two fingers cross here ball and finger thumb finger and release like Billy here.
Where man?
I am I am I am waiting for my
Oh missed man.
Oh అమ్మ నేను వెళ్ళిపోతున్నాను, నాన్న వచ్చే టైం అయింది.
Bye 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 bye. మీరు
bye bye.
ఎవరు
తర్వాత కుదిరినప్పుడు ఒక మ్యాచ్ ఆడి వీడియో తీస్ తీస్తాం friends.
ఓకేనా? మీరు ఎవరెవరు ఏ ఐపీఎల్ టీమ్ ఫ్యానో కామెంట్ చేయండి.
Mumbai Indians fans blue colour hat.
త్వరలోనే Finals వస్తున్నాయి. ఈసారి ఆర్సీబీ ఈసాల కప్,
దూరంగానండి, మొహాలు చూసి భయపడతారు ఆడియన్స్.
ఈసాల నో కప్పు ఓన్లీ లాలీపప్పు. ఈసాల నో కప్పు ఓన్లీ లాలీపప్పు.
అది కాదు,
ఆర్సీబీ ఈసాల కప్ నమ్దే.
కా కాదు, ఆర్సీబీ ఈసాల no cup only lollipop. Mumbai Indians they cup ఈసారి.
నాకు అసలు వీటి గురించి ఏం తెలియదండి, నేను పట్టించుకోను.
హిట్ మ్యాన్ నిన్న చూసావు, నిన్న మ్యాచ్ చూసావు కాక ఎయిటీ వన్ రన్స్, ఇంకా నైన్టీన్ రన్స్ కావాలి.
వాళ్ళ నాన్న వస్తారండి, వాళ్ళ ముగ్గురు ఇంకా టీవీకి అంకితం అయిపోతారు.
మ్యాచ్ లేదుగా ఇవాళ.
ఇవాళ లేదని ఎన్నిసార్లు చెప్తావు? అయిపోయినాయి అన్నీ చూస్తాడుగా, చూపిస్తాడుగా తమ్ముడు. బాయ్.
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 మీలో ఎవరెవరు ఏ ఐపీఎల్ టీమ్ ఫ్యానో కామెంట్ చేయండి. We both are R C B and
నువ్వు నువ్వు ఇందాక పెట్టిన షేప్లో పెట్టక్క.
we both are R C B and M I fan. R C B M I.
Okay bye. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కానీ మనం చెప్పినవన్నీ చే మనం ఇంకా వీడియోస్ పెట్టలేదు కదా, దానికి మీరు ఎప్పుడు పెడతారు, ఎప్పుడు సపోర్ట్ చేస్తారు మీ మదర్కి చెప్పండి మీరు?
మేము డైలీ సపోర్ట్ చేస్తాం మా మదర్కి.
సపోర్ట్ అంటే మా
Here here leg spin, two fingers here and
me మీ
Lakshmi నాకు అమ్మ
one finger here.
గేమ్ని కొంతసేపు డేలో కొంతసేపు ఆపితే నేనేమన్నా చూసుకుంటా.
కొంతసేపు వన్ అవర్ టూ అవర్స్ ఆడి ఆపుతున్నాం కదా.
వన్ అవర్స్ టూ అవర్స్ అంటే మీ దృష్టిలో టెన్ అవర్స్ కదా, వన్ అవర్కి టెన్ అవర్స్ నేను యాడ్ చేసుకోవాలి అసలు.
లెవెన్ అక్కడికి కొడతా.
Okay bye.
ఒక నిమిషం ఆగు.
అదే ఫ్రెండ్స్, అందుకనే అసలు చూడండి ఆ సౌండు.
సారీ మిథిలేష్.
This is our room.
వీళ్ళ రూమ్లో మా పాపకి ఇష్టమైన గణేష్ అండి.
First
Sorry అమ్మా,
అందుకనే ఇదే ఫ్రెండ్స్ చూడండి, నేను వచ్చి చెప్దామని మీకు మెసేజ్ చేద్దామని కూడా కాలుకి దెబ్బ తగిలింది.
సారీ అమ్మా, సారీ అమ్మా, sorry.
బాయ్.
My first rank prize. అందులో మెడల్ ఉందిలే. మీకు మా రూమ్ నచ్చిందా?
రూమ్ టూర్ చేసామా ఏంది? ఊరక జస్ట్ ఇలాగా పెడుతున్నాను. Okay bye friends.
Okay, bye friends.
Subscribe to our channel.
Mumbai Indians fans blue colour heart comment చేయండి.
దీంట్లో ఏదన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి ఫ్రెండ్స్. మా పిల్లల్ని
Mumbai Indians fans M I అని కామెంట్ చేయండి, ఆర్సీబీ ఫ్యాన్స్ ఆర్సీబీ అని కామెంట్ చేయండి.
వాళ్ళకి ఇంకా తెలుసుకోవాలి తెలుసుకోవాలనే మా బాబు ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తున్నాడు మ్యాచ్ గురించి.
క్రికెట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదమ్మా చెప్పు.
అదే Okay bye friends.
Bye.
Bye.